Vruschika రాశి వారికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అష్టమంలో గురువు ఉన్నారు. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో అంత యోగదాయం కాదు. ఆరోగ్యపరంగా అదేవిధంగా ప్రయాణాల పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. టూ వీలర్ విషయంలో కొన్ని జాగ్రత్తలు ఉండాలి. చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం గోచరిస్తుంది. అది అందరికీ కాదండి, కొంతమంది మటుకే వారి వారి జాతక ప్రభావాన్ని బట్టి చూడడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానాభివృద్ధి చక్కగా ఉంటుంది. వ్యాపార విషయంలో నలుగురు సలహాలు జోక్యం లేకుండా చూసుకోవాలి. మీరు వ్యాపారం చేస్తున్న 10 మంది మీకు సలహాలు సూచనలు ఇచ్చే విధంగా గోచరిస్తుంది. వాటిని పక్కన పెట్టి మీకు మీరుగా చేసుకోవడం అనేది చెప్పదగినది. వృత్తి ఉద్యోగాలు చక్కగా ఉన్నాయి. అవకాశాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ కావచ్చు లేదా ట్రాన్స్ఫర్ కావచ్చు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. పెద్దవాళ్ళ ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదో విధంగా డబ్బు ఖర్చు అయ్యే విధంగా గోచరిస్తోంది. ఒక రూపాయిని సేవ్ చేద్దాం అనుకుంటారు, 2 రూపాయలు ఖర్చు అవుతుంది. అది ఎలా ఖర్చు అవుతుంది, ఎలా వెళ్తుందో మనకు తెలియదు. సరే, ఏదైనా మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి అనే భావనలోనే ఉంటారు తప్పితే కానీ మనం డబ్బు దాచుకుని పెట్టాలి అనే భావన ఎప్పుడూ ఉండదు మీకు. అదేవిధంగా నలుగురిలో పేరు ప్రఖ్యాతలుచుకోవడం కోసం కొన్ని కార్యక్రమాలు చేపడతారు. అయితే అవి కొంత వికటించే విషయంగా కూడా గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. సర్వే జన సుఖినో భవంతు అంటూ నలుగురితో పాటు కలిసిమెలిసి ఉన్నా కూడా ఇబ్బందికరమైన వాతావరణం తెచ్చేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి షష్టాధిపతి అయిన కుజుడు దశమంలో కేతువుతో కలిసి ఉన్నారు. కాబట్టి ఉద్యోగరీత్యా ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం లేకపోలేదు. మనం ఒక మాట అనకపోయినా సరే మాట అన్నారని, లేదా వాళ్ళు ఏదో మాట అంటే మనం కోపగించుకోవడం, చిన్న చిన్న విషయాన్ని కూడా మనస్తాపాన్ని తీసుకొని పట్టుదలకు పోవడం అనేది చెప్పదగింది కాదు. ఎందుకంటే ఈ దశమంలో వృత్తిలో కుజకేతులు ఉన్నారు. ఈ కుజకేతులు ఉండడం వల్ల దహనం అనుకోండి, ఏదైనా అనుకోండి, అంటే కోపం అంతలా ఉంటుంది. అంటే ఉద్యోగంలో మనం చక్కగా చేస్తున్నా కూడా ఎవరు అంటే కనుక కోపం వచ్చి రిజైన్ చేయడం, వ్యాపారపరంగా కూడా బయటకు వచ్చేయడం ఇటువంటివి జరుగుతుంటాయి. ఇటువంటి ఏం లేకుండా సామరస్యంగా ఒక 2 నిమిషాలు మౌనంగా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా కోపం తగ్గి శాంతంగా ఉండడానికి ప్రయత్నాలు ఫలిస్తాయి. కాబట్టి శాంతంగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. కోపతాపాలకు దూరంగా ఉండండి. జీవిత భాగస్వామితో సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంటాయి. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న విదేశీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, గ్రీన్ కార్డు కావచ్చు, PR కావచ్చు, వీసా, H1B visa కావచ్చు, లభించే అవకాశాలు గోచరిస్తుంది. అదేవిధంగా పెళ్లి సంబంధ విషయంలో మనకి జాతక పరిశీలన చేసుకున్న తర్వాత ముందుకు వెళ్ళండి. జాతకాలు అన్నీ బాగుంటే ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగినది. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. నువ్వుల నూనె అన్నిటికంటే శ్రేష్టమైనది. అదేవిధంగా కుబేర కుంకుమతో కానీ మొగలు పువ్వు కుంకుమతో కానీ అమ్మవారిని స్వామివారిని పూజించినట్లయితే సర్వసంపదలు సిద్ధిస్తాయి. ఏదైనా కర్మానుసారైన అన్నీ వర్తిస్తాయని కాదు, మనం మన కర్మకి మనమే బాధ్యులం కాబట్టి సాధ్యమైనంత వరకు వృత్తి ఉద్యోగాలు చేసుకుంటూ దైవారాధన కూడా చేయడం అనేది ప్రధానమైనది. కాబట్టి విష్ణు ఆలయం సందర్శించడం అనేది చెప్పదగినది. చాతుర్మాసం ప్రారంభమైంది కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణు అష్టోత్తరం పఠించినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 6, కలిసొచ్చే రంగు పర్పుల్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గురువారం కానీ ఆదివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.